ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. వీడియో చివరి వరకు చూడండి. క్లుప్తంగా స్పష్టంగా దేవుడు ఎలా ఉంటాడు అనేది విషయం నేను స్పష్టంగా మీతో తెలియజేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. దయచేసి వ్యూవర్స్ అందరూ వేచి చూడండి. ఇది ముఖ్యమైన ప్రశ్న. దేవుడు ఉన్నాడని అంగీకరించడం ఒక విషయమైతే, సాధారణంగా సృష్టి ద్వారా మరియు బైబిల్ ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడని అతనిని అంగీకరించడం మరొకటి. అయితే మనం మరింత తెలుసుకోవాలి. నిజానికి దేవుడు ఎలాంటివాడు? ఈ అత్యంత ప్రాముఖ్యమైన ప్రశ్నకు బైబిల్ మనకు చాలా స్పష్టమైన మరియు ఖచ్చితమైన సమాధానాలు ఇస్తుంది. వాటిలో కొన్ని ఇక్కడ ఉన్నాయి, చూద్దాం. దేవుడు ఎలా ఉంటాడు, ఆయన లక్షణాలు ఏంటి, ఆయన ఎలాంటి వాడు అనేది స్పష్టమైన నివేదిక బైబిల్ గ్రంథాలు మాత్రమే మనం చూస్తాము. ఆయన ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కరి మధ్యలో ఆయన ఉన్నాడు. ఇవన్నీ విషయాలు రుజువుపరచడానికి కేవలం మనకు ఆధారం బైబిల్ లేఖనాలు మాత్రమే. కాబట్టి వ్యూవర్స్ అందరూ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దేవుని వ్యక్తిగతం. దేవుడు ఒక వస్తువు, శక్తి లేదా ప్రభావం కాదు. ఆయన వ్యక్తిగత జీవి అని చూపించే విధంగా ఆలోచిస్తాము, అనుభవిస్తాము, కోరుకుంటాము మరియు ప్రస్తావిస్తాము. కానీ ఆయన కేవలం మేడ మీద ఉన్న మనిషి లేదా ఒక రకమైన సూపర్ మ్యాన్ కాదు. ప్రభువు నిజమైన దేవుడు. ఆయన సజీవుడైన దేవుడు, శాశ్వతమైన రాజు. యిర్మీయా పది పది. దేవుడు ఒక్కడే, నిజమైన దేవుడు ఒక్కడే. ఆయన ఉన్నాడు. నేను మొదటివాడును కడపటివాడును, నేను తప్ప ఏ దేవుడు లేడు అని ఆయన స్వయంగా చెప్పాడు, యెషయా గ్రంథం నలభై ఆరు ఆరు ప్రకారం. అయినప్పటికీ దేవుడు తనను తాను ముగ్గురు వ్యక్తిగా త్రిత్వంగా బయలుపరుచుకున్నాడు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. ప్రతి ఒక్కరూ నిజమైన సంపూర్ణ సమానమైన దేవుడై ఉన్నాడు. బైబుల్ తండ్రి అయిన దేవుని మహిమ గురించి మాట్లాడుతుంది. ఫిలిప్పీ రెండు పదకొండు. వాక్యము యేసుక్రీస్తు దేవుడు అని చెబుతుంది, యోహాను ఒకటి ఒకటి. మరియు ఆత్మ ఆయన ప్రభు గురించి మాట్లాడుతుంది, రెండు కొరింథీ మూడు పద్దెనిమిది. దేవుడు ఒకటే అయితే ఆ పరమాత్మునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. దేవుడు ఆత్మ. అతనికి భౌతిక పరిమాణాలు లేవు. అతనికి శరీరం లేదు. పరిమాణం మరియు ఆకృతి పరంగా నిర్వచించగల లక్షణాలు అతనికి లేవు.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. యోహాను నాలుగు ఇరవై నాలుగు. దీని అర్థం దేవుడు అదృశ్యుడు, ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేడు. యోహాను ఒకటి పద్దెనిమిది. ఆయన ఒక సమయంలో ఒక చోటే పరిమితం కాకుండా అన్ని చోట్ల ఉంటాడని కూడా దీని అర్థం. నేను భూమి ఆకాశమును ఎందంతటా నున్నవాడను కానా? ఇదే Yehova వాక్కు. యిర్మీయా ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం ఆయన అన్ని చోట్ల జరిగే ప్రతి దాని గురించి దేవుడు పూర్తిగా తెలుసు. దీని అర్థం మీరు చేసే పనులు, చెప్పే చెప్పే మాటలు ప్రతి ఒక్కటి మాత్రమే కాకుండా నీ మనస్సులో కలిగే ప్రతి ఆలోచనను ఆయన ఎరుగునని దీని అర్థం. దేవుడు నిత్యుడు. దేవునికి ప్రారంభం లేదు, దేవునికి అంతం లేదు. బైబిల్ మాటలో యుగ యుగములు నీవే దేవుడవు అని. దేవుడు లేని కాలం ఎన్నడూ లేదు మరియు ఆయన లేని కాలం కూడా ఎన్నటికీ ఉండబోదు. వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో ఉండువాడని దేవుడు తనను తాను వర్ణించుకున్నాడు ప్రకటన గ్రంథం ఒకటి ఎనిమిది ప్రకారం. మరియు ఆయన శాశ్వతంగా అలాగే ఉంటాడు. అయిన నేను మార్పులేని వాడను. మలాకి మూడు ఆరు. దేవుడు గతంలో ఏమై ఉన్నాడో ఇప్పుడే అదే అయి ఉన్నాడు మరియు ఎల్లప్పుడూ అదే ఉంటాడు. దేవుడు యుగ యుగాలు ఉండేవాడు. ఆయనకి అంతం లేదు, ఆయనకి ఆది లేదు. ఆది అంతము లేనివాడు, యుగ యుగాలు ఉండేవాడు. దేవుడు స్వతంత్రుడు. ప్రతి ఇతర జీవి వ్యక్తులపై, వస్తువులపై ఆధారపడి ఉంటుంది మరియు కడకు దేవునిపై ఆధారపడి ఉంటుంది. కానీ దేవుడు తన సృష్టి నుంచి పూర్తిగా స్వతంత్రుడు. అతను తానంతట తానుగా జీవించగలడు. ఆయన అందరికీ జీవమును, ఊపిరిని, సమస్తమును దయచేయవాడు గనుక తనకు ఏదైనా కొదువ ఉన్నట్లు మనుష్యుల చేతులలో సేవింపబడువాడు కాడు. దేవుడు స్వతంత్రుడు, తనకు తానే తానుగా జీవించగల సామర్థ్యం గలవాడు. ఎవరి మీద ఆధారపడు, ఎవరితో సంబంధం కలిగి ఉండడు. కానీ ఆయన స్వతంత్ర జీవి కాదు, కానీ ఆయన తనకు తాను ఉన్నవాడు అనువాడు దేవుడై ఉన్నాడు. తను నిత్యుడు, యుగయుగాలు ఉండేవాడు.
ఆయన పరిశుద్ధతను బట్టి మహనీయుడు, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడు. నిర్గమకాండం పదిహేను పదకొండు ప్రకారం దేవుని పరిశుద్ధతతో పోలిక ఉండదు. Yehova వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు. సమూయేలు రెండు రెండు. తప్పు లేదా లోపం లేనివాడు. నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కళంకమైనది కాదు. నీవు తప్పులను సంహరింపజాలవు అని ఆయనకు ఆయన గురించి లేఖనాలు సెలవిస్తున్నాయి. మరియు ఈ పరిశుద్ధ దేవుడు మహా ప్రతి ఒక్కరి నుండి పవిత్రతను కోరుతున్నాడు. ఈరోజు మనకు ఆయన ఆజ్ఞ, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు సమస్త ప్రవర్తన పరిశుద్ధులై ఉండుడి. ఒకటి పేతురు ఒకటి పదహారు. Yehova న్యాయవంతుడు. Yehova న్యాయమును బట్టి దేవుడు తీర్పు తీర్చే దేవుడు. నీతి న్యాయములు ఆయన సింహాసనానికి ఆధారం. దేవుడు మన సృష్టికర్త, మన సంరక్షకుడు మాత్రమే కాదు కానీ కాలములలోనూ నిత్యత్వములోనూ ఎలాంటి విజ్ఞప్తి లేదా వివాదానికి తావులేని పరిపూర్ణమైన న్యాయముతో బహుమానం ఇచ్చు మరియు శిక్షించు మన న్యాయాధిపతి. దేవుడు పరిపూర్ణుడు. ఆయన జ్ఞానం పరిపూర్ణమైనది. సృష్టిలో ఏది దేవునికి ఆయన దృష్టికి మరుగు కాలేదు, కాదు కూడా. ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదీ లేదు. మనము ఏమై ఉన్నామో ఆయనకి తెలుసు. దేవుని కన్నులు సమస్త మును మరుగు చేయక తేటగా ఉన్నది. ఆయన ఆలోచనలు, మాటలు మరియు క్రియలతో సహా భూత, వర్తమాన, భవిష్యత్తులో ఉన్న ప్రతిదీ దేవునికి తెలుసు. ఆయన జ్ఞానం సంపూర్ణమైనది మరియు మన అవగాహనకు మించినది. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానములు బాహుళ్యము ఎంత గంభీరములు! ఆయన తీర్పులు శోధింప నెంతో అశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. రోమా పదకొండు ముప్పై మూడు ప్రకారం. కాబట్టి దేవుడి యొక్క ఆలోచనలు, ఆయన తలంతులు మనకు మించినది. దేవుడు సార్వభౌముడు. దేవుడు ఈ సృష్టికి ఏకైక మరియు అత్యున్నతమైన అధిపతి. ఆయన నియంత్రించలేనిది ఏదీ లేదు. ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహాసముద్రము అన్నిటి మీదను ఆయన తనకిష్టమైన అంతయు జరిగించువాడు. కీర్తన నూట ముప్పై ఐదు ఆరు ప్రకారం దేవుని విషయమై ఏది అనుకోకుండా లేదా యాదృచ్ఛికంగా జరగవు. ఆయన ప్రపంచ చరిత్ర మొత్తాన్ని వ్రాయగలడు మరియు ఆయన తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయం చొప్పున సమస్త కార్యములు జరిగించువాడు. దేవుడు తను చేయనుద్దేశించిన దేనికైనా కానీ ఒకరి సలహా లేదా అనుమతి అవసరం లేదు ఆయనకు. అలాగే ఆయనకు నచ్చినది చేయకుండా ఎవరు అడ్డుకోలేరు. ఆయన చేయి పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడు సమర్థుడు కాడు. దానియేలు గ్రంథం నాలుగు ముప్పై ఐదు ప్రకారం దేవుడు నువ్వేం చేస్తున్నావు, ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని ఎవరు మనం చెప్పడానికి మనకు ఎవరికి అర్హత లేదు. ఆయన ఏమైనా చేయాలనుకుంటే ఆయన చేస్తాడు, వద్దనుకుంటే వద్దు, అంతే. ఈ సృష్టిలో అది చేయాలి ఇది వద్దు అని ఆయనకి సలహా ఎవరి సలహా తీసుకోడు. ఈ సృష్టి మీద తనకు నచ్చినది అంతా జరిగించేవాడు దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన మాటల్లోనే నేను Yehova ను, సర్వశరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైంది ఏమైనా ఉండునా? యిర్మీయా ముప్పై రెండు ఇరవై ఏడు. దీని అర్థం దేవుడు ఏదైనా చేయగలడని కాదు, కానీ ఆయన అబద్ధమాడనేరడు, మార్పు చెందని వాడు, తప్పు చేయలేనివాడు, పాపం చేయని దేవుడు, లేదా తనకు తానే ఈ సృష్టి మీద అధికారం గలవాడు. దేవుడు చేసే క్రియలు పరిశోధించలేము. ఆయన జరిగించే అద్భుతాలు అల్పమైనది కాదు, కానీ మన ఊహ ఊహకు మించింది. ఆయన అద్భుతం చేయగలడు. ఆయన అమిత శక్తిమంతుడు, మహత్య పూర్ణుడు. ఆయన స్పర్శకు అగోచరము. ఆయన నీతి న్యాయములు ఆయన సింహాసనానికి ఆధారం. ఆయన ఏమాత్రము న్యాయమును తారుమారు చేయడు. ఈ భూలోకంలో చూస్తాం కదా, ధనవంతులకు ఒక న్యాయం, డబ్బున్న వాళ్ళకు ఒక న్యాయం. కానీ దేవుడి విషయంలో అందరికీ సమానమైన న్యాయం తీర్చే దేవుడు. ఆయన న్యాయవంతుడు. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు మీ కుటుంబానికి దేవుడు దీవించునుగాక. ఎందుకంటే ఈ వీడియోలో ఏమైనా తప్పులు, ఏమైనా లోపాలు ఉంటే మాకు తెలియజేయండి. ఏమైనా సలహాలు సూచనలు ఉంటే దయచేసి కామెంట్ చేయండి. ఎందుకంటే మేము చెప్పినన్ని నిజాలు అని మేము అనుకోకూడదు, కానీ ఏమైనా వాక్యంలో తప్పు చెప్పి ఉంటే దయచేసి నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే నేను ఎంతో కష్టపడి ఈ వీడియో చేశాను. దానికి తగిన ఫలితం దేవుడు దయచేయునుగాక. ఆమెన్. Praise lord. అందరికీ వందనాలు.